Hello friends, welcome to O D P Properties. Friends, ఈరోజు మీ ముందుకినైతే న్యూలీ కన్స్ట్రక్టెడ్ duplex హౌస్ అయితే తీసుకొచ్చానండి. ప్రజెంట్ ఇది ఇది మనకి సేలింగ్ అయితే రావడం జరిగింది. చుట్టుపక్కల చూస్తున్నారు, చాలామంది నేబర్స్ అయితే ఉంటారు. ఈ లొకేషన్లో మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే దగ్గరగా ఉంటుందండి. ఎల్బీ నగర్ మెట్రో, నాగోల్ మెట్రోకి అతి సమీపంలో ఈ యొక్క duplex హౌస్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. One twenty six square yards, G plus one plus penthouse అయితే దీంట్లో అయితే ఉండడం అయితే జరుగుతుంది. రెండు వేల ఎనిమిది వందల ఎస్ఎఫ్టీతోని ఇదైతే బిల్డప్ ఏరియా అని ఓనర్ అయితే చెప్పడం జరిగింది. Four B H K plus one hall plus one kitchen, one lobby room అనేది కూడా మనకైతే ప్రొవైడ్ అయితే చేశారు. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఫాల్ సీలింగ్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. Nine hundred meters to main road, Lucky రెస్టారెంట్కి, అల్కాపురి సిగ్నల్కి జస్ట్ నైన్ హండ్రెడ్ మీటర్ దూరంలో అయితే ఉండడం అయితే జరుగుతుంది. ప్రైస్ వచ్చేసి one C R forty five lakhs negotiable. Location వచ్చేసి నాగోల్ అయితే ఉంటుంది. మీకు ఇంట్రెస్టెడ్ ఉంటే డిస్క్రిప్షన్ ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. Thank you.